పెద్ద వంశీ గారు అనగానే సినిమా లవర్స్ అందరికీ గుర్తుకొచ్చేది Ladies Tailor. సినిమా ఫీల్డ్లోకి వచ్చిన నాలాంటి ఎంతో మందికి ఎంతోమందికి is a inspiration ఆ Ladies Tailor. ఇప్పుడు మళ్ళీ వంశీ గారు Sumanth అశ్విన్తో కొత్త అమ్మాయితో చేస్తున్న ఈ cinema fashion designer son of ladies tailor ఇప్పుడే ఒక సాంగ్ లాంచ్ చేశాను. సో మెలోడీస్ అంటేనే వంశీ గారు అప్పుడు ఇళయరాజా గారితో కానీ, తర్వాత చక్రి గారితో కానీ, ఇప్పుడు మణిశర్మ గారితో ఆ మెలోడీ సాంగ్స్ అంటేనే హైలైట్గా చేస్తారు. అలాగే ఆ గోదావరి అందాలు ఇప్పుడు విజువల్ చూశాను, సో అద్భుతం. మళ్ళీ వంశీ గారు మనకి ఇంకో మంచి సినిమా చూపించబోతున్నాడు. సో జనరేషన్స్ మారినా ఆయన మట్టుకు తను అనుకున్న సినిమాలే తీస్తూ వెళ్తున్నాడు. So all the best Vamsi గారు. అలాగే Madhura Sridhar Reddy all the best. మంచి ప్రయత్నం చేస్తున్నాం, మీ మూవీ సక్సెస్ కావాలి, మ్యూజిక్ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. All the best.
కనులేమిటో నిదురేమిటో కలలేమిటో ఈ కథ ఏంటో,
మనసేమిటో పలుకేమిటో అలకేమిటో ఈ కులుకేంటో,
పదమేమిటో అడుగేమిటో నడకేమిటో ఈ పరుగేంటో,
ఎద ఏమిటో లయ ఏమిటో ఎదలయలలో ఈ హొయలేంటో,
నువ్వేమిటో నేనేమిటో మనకింతగా ప్రేమేమిటో,
నిన్నేమిటో రేపేమిటో ఆలోచనే లేదేమిటో,
అసలింతలా అణువణువునా చెలరేగిన అలజడి పేరేంటో, ఏమిటో నిదురేమిటో కలలేమిటో ఈ కథ ఏంటో.
మనసేమిటో పలుకేమిటో అలకేమిటో ఈ కులుకేంటో.